అందరికీ కూడా దేవుని ఆశీస్సులు ఉండాలి. నేను కూడా మీకులా ఇంటర్మీడియట్ చదివే ఉంటాగా, గ్యారంటీగా ఖచ్చితంగా చదివా. నాది నేటివ్ ప్లేస్ కృష్ణా డిస్ట్రిక్ట్ కలిదిండి. నేను కూడా అక్కడ చిన్న కోఆపరేటివ్ కాలేజ్ ఉంటే దాంట్లో ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్, ఖచ్చితంగా థర్టీ ఇయర్స్ బ్యాక్ ఇంటర్మీడియట్ చదివాను. నేను కూడా నేను కూడా ఎంపీసీ గ్రూపే చదివాను. కాబట్టి నేను కూడా మీకులాగా ఒక చిన్న కాలేజీలో చదివి వచ్చినోడినే. కాబట్టి మీ దశలో మీరు ఎలా ఉంటారో నాకు కూడా తెలుసు. అప్పటికి ఇప్పటికి అప్పుడేమో ఇన్ఎక్స్పీరియన్స్డ్ మీకులాగా, ఇప్పుడేమో ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ గెయిన్ చేశాం కాబట్టి మీకు మంచి విషయాలు రెండు చెప్దామని వచ్చాను. మేము మా యొక్క పోలీస్ స్టేషన్లో ఫార్టీ మెంబర్స్ పనిచేస్తారు. వీళ్ళందరినీ ఈ నలభై మందిని ఆ డిసిప్లిన్లో నడపడం చాలా కష్టం. ఒక్కొక్కటి ఒకలా వింతగా ఉంటారు, ఒక్కొక్కడు చెప్పిన పని చేయరు, ఇంకొకటి ఇంకోటి చేస్తారు, అంతా విచిత్రంగా ఉంటుంది. మరి అటువంటిది ఈ కాలేజీలో కొన్ని వందల మందిని మరి ఈ డైరెక్టర్ గారు, ప్రిన్సిపల్ గారు డిసిప్లిన్లో పెట్టడం మాకు కూడా చాలా నేర్చుకోవాలి. మేము కూడా వాళ్ళని చూసి ఇంతమంది ఎలా మేనేజ్ చేస్తున్నారు, how to manage the discipline అనేది. ఒక మనిషి, ఒక వ్యక్తి వ్యక్తిత్వం డెవలప్ అవ్వాలంటే ఫస్ట్ రెండు క్వాలిటీస్ ఉండాలి. ఒకటి సెల్ఫ్ డిసిప్లిన్, రెండోది హార్డ్ వర్కింగ్. అంత మాత్రం నేను గొప్పడైపోడు. సెల్ఫ్ డిసిప్లిన్, హార్డ్ వర్కింగ్ అనేది బేసిక్ థింగ్స్. రెండు రెండు పాద రెండు కాళ్ళు అంటే అనమాట. అవి మనం ఫస్ట్ నుంచి అలవాటు చేసుకోవాలి. మనకు మనమే డిసిప్లిన్గా ఉండటం, at the same time hard work చేయటం. అది ఉంటే మనం కనీసం ముందుకు వెళ్ళటానికి బేసిక్ ఫౌండేషను స్టార్ట్ అవుద్ది. అక్కడి నుంచి చాలా క్వాలిటీస్ కావాలి మనం డెవలప్ అవ్వాలంటే. ఏం కావాలి? First personality development. Personality development అంటే ఏముంటాయి? పర్సనాలిటీ అంటే first physical personality, at the same time వ్యక్తిత్వం కూడా. ఇది డెవలప్ చేసుకోవాలంటే ఏం చేయాలి మనం? ఒక మూడు అంశాలు. ఒకటి, సౌండ్ బాడీ ఉండాలి. ఏముండాలి? సౌండ్ బాడీ అంటే బాడీలో సౌండ్ అవ్వమని కాదు, ఫిజికల్గా ఎక్సర్సైజ్ చేయాలి, లేకపోతే యోగానో లేకపోతే మీ స్పోర్ట్స్ ఇంకోటి డైలీ మనం చేసి ఒక స్ట్రాంగ్ ఫిజిక్ని, ఒక ఆరోగ్యవంతమైనటువంటి ఒక బాడీ, శరీరాన్ని నిర్మించుకోవాలి. రెండోది సౌండ్ మైండ్. అంటే ఏంటి? ఎవరైనా చెప్పగలరా సౌండ్ మైండ్ అంటే?
అంటే అన్సౌండ్ కానిది, పిచ్చి చేష్టలు చేసేవాడిని అన్సౌండ్ అంటాం. దానికి ఆపోజిట్ అనేది సౌండ్ మైండ్. సౌండ్ మైండ్ అంటే మనకున్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టుకుని కొంత జ్ఞానాన్ని సంపాదించడమే సౌండ్ మైండ్. మూడోది పాజిటివ్ యాటిట్యూడ్. ఇదా ఎవరైనా చెప్పగలరా పాజిటివ్ యాటిట్యూడ్ అంటే? అంటే ఏ అంశాన్ని చూసినా లేకపోతే ఏదైనా మనం అబ్జర్వ్ చేసేటప్పుడు పాజిటివ్ వేలో థింక్ చేయాలి, అంతే తప్ప నెగిటివ్ దాని నెగిటివ్స్ దానికి ఉన్నటువంటి వీకెండ్స్ పట్టుకోకూడదు. దానికి ఉన్న స్ట్రెంగ్త్, దానికి ఉన్నటువంటి పాజిటివ్ లైన్ ఏంటనేది ఎప్పుడు కూడా మన థింకింగ్ లైన్ అటు ఉండాలి. Sound body, sound mind, positive attitude, ఈ మూడు ఉంటే కనుక మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా సాధించవచ్చు. ఇప్పుడు మనం సాధించడం అంటే ఏదో గోల్, మన ఉద్యోగం వచ్చి కొట్టేసి ఉద్యోగం సంపాదించడమే కాదు. ఇప్పుడు ఉదాహరణకు చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. ఇదే క్లాస్ రూమ్ అనుకోండి, జనరల్గా చదివే వాళ్ళందరూ ముందు బెంచుల్లో ఉంటారు సహజంగా. వీళ్ళు ఇంటర్మీడియట్ అయిన తర్వాత రేపు బీటెక్ చేస్తారు, ఆ తర్వాత ఎంటెక్ చేస్తారు, మంచి మంచి ఇంజనీర్లు అవుతారు. మరి what about back back ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏం చెడిపోరు, వాళ్ళు బాగుపడతారు. ఎలా అంటే వాళ్ళు ఏం చేస్తారంటే, ఎలా మన చదువు రాలేదు కదా, మన ఇంటర్మీడియట్ డిగ్రీ డ్రాప్ అయిపోతాం. అయిపోయిన తర్వాత మరి ఇంటికాడ ఊరుకోరుగా, అందుకని జాగ్రత్తగా మనకున్నటువంటి సోర్సెస్ని పట్టుకుని, అది పొలిటీషియన్స్ కావచ్చు, లేదంటే ఎవరైనా పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ కావచ్చు, ఈ సోర్సెస్ పట్టుకుని ఏం చేస్తాం మనం? చిన్న చిన్న కాంట్రాక్ట్ పనులు చేసుకుంటాం, మట్టి రోడ్లు కాలువ గట్లు వేసుకుంటాం కాంట్రాక్ట్ తీసుకుని. ఒక టూ ఇయర్స్ తర్వాత బీటీ రోడ్లు వేస్తాం. ఆఫ్టర్ టూ ఇయర్స్ మంచి మంచి ప్రాజెక్టులు, పెద్ద పెద్ద వర్క్స్, పది కోట్లు ఇరవై కోట్లు విలువ చేసేటువంటి వర్క్స్ని హ్యాండిల్ చేస్తాం. ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏమవుద్ది? ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏమవుద్ది? ఈ ఫస్ట్ బెంచ్లో ఉన్న చదువుకున్న వాళ్ళు ఇంజనీర్లు అయ్యి నీ దగ్గరకు వస్తారు, బాబా జాబ్ ఇప్పించమని. కాబట్టి అంటే జీవితం వేరు, మనం చదువుకోవడం వేరు, మనం నాలెడ్జ్ సంపాదించడం వేరు. ఇప్పుడు మనం ఇంటర్మీడియట్ దశ అంటే ఇది ఒక టర్నింగ్ పాయింట్. ఇప్పుడు దాకా స్కూల్ పిల్లల వరకు ఉన్నంత వరకు అంత సబ్వర్సివ్ మైండ్ సెట్ ఉంటుంది, ఏదో చిన్నపిల్లలు అనే ఒక స్వభావం ఉంటుంది. అయిపోయిన తర్వాత డిగ్రీ అనుకోండి, ఇంకా పెద్దవాళ్ళ కింద లెక్కేస్తాం. డిగ్రీ వెళ్ళగానే మేజర్స్ అవుతారు. మేజర్ అంటే తెలుసుగా మనకు. మేజర్ అంటే ఎంత? పద్దెనిమిది సంవత్సరాలు రావటం కాదు, నిండాలి. అంటే మీ భాషలో పంతొమ్మిది సంవత్సరం రావాలి. ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి పంతొమ్మిది సంవత్సరం వస్తే వాళ్ళని మేజర్స్ అంటాం, ఏదో బాయ్ కానీ గర్ల్ కానీ. అంటే ఇప్పుడు మీ అందరూ కూడా మైనర్సే.
అలాగా ఇంకొక ఒక చిన్న విషయం, మేము అంటే నేను కూడా చదువుకున్నప్పుడు మన స్టూడెంట్స్లో వైరస్ ఉంటుంది తెలుసా మీకు? సిస్టమ్స్ కంప్యూటర్సే కాదు వైరస్, మన స్టూడెంట్స్ కూడా ఉంటుంది. ఇదేంటంటే మన టీచర్ గారు లెక్చరర్ గారు లెసన్ చెప్తూ ఉంటారు. ఓ పాప ఏం చేద్దంటే ఇంట్లో టీవీ సీరియల్ అది గుర్తొస్తుంది ఆవిడకి, నవ్వుకుంటూ ఉంటుంది. అలాగే ఓ బాయ్ ఉంటాడు, ఎక్కడో ఆలోచిస్తూ ఉంటాడు, ఏదో సన్నివేశం అంటే మైండ్ అనేది ప్రెజెన్స్ ఉండదు, ఓన్లీ బాడీ ప్రెజెన్స్ ఉండి మైండ్ ఎక్కడో ఉంటుంది. అదే వైరస్ మనకి స్టూడెంట్స్కి. ఇది పోవాలంటే ఏం చేయాలి తెలుసా? అంటే ప్రాక్టికల్గా నేను చేశాను. ఈ వైరస్ పోవాలంటే మన లెక్చరర్ రేపు పొద్దున సపోజ్ మ్యాగ్నెటిజం లేకపోతే సౌండ్ ఏదో లెసన్ చెప్తారని తెలుసు అనుకోండి మనకి. ఎందుకంటే జనరల్గా ఒక టాపిక్ అయ్యాక నెక్స్ట్ టాపిక్ అనౌన్స్ చేస్తారు క్లాస్లో, ఇంకా రేపు నుంచి సౌండ్ మొదలు పెడదామంటారు. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ముందు రోజు నైటు ఆ సౌండ్ అయిన లెసన్ని చూడాలి, చదవాలి. మనకేం అర్థం కాదు, ఏం రాదు కూడా. కానీ చదువు ఒకసారి క్లియర్గా చదివామనుకోండి అది లెసను ఏం అర్థం కాకపోయినా పర్వాలేదు, ఏం రాకపోయినా పర్వాలేదు. ఇప్పుడు మరుసటి రోజు కాలేజీలో మన లెక్చరర్ గారు చెబుతుంటే మనకి కనెక్ట్ అవుతూ ఉంటుంది. వీజ్ కూడా ఎన్లామ్డ్ అంటే ఏంటి, అదే ఫిజిక్స్లో E equal to P E plus K E ఉంటుంది కదా, టోటల్ ఎనర్జీ. పిఈ అంటే ఎంజీహెచ్, కేఈ అంటే హాఫ్ ఎంవీ స్క్వేర్, రెండు యాడ్ చేస్తే టోటల్ ఎనర్జీ వస్తాయి. ఇవన్నీ కూడా ఒకటి ఒకటి మనకి లెక్చరర్ చెబుతుంటే కనెక్ట్ అవుతుంటే మన మైండ్ వైరస్ రాదనమాట. కాబట్టి మీ అందరూ అదేవిధంగా ముందుగా ప్రొయాక్టివ్గా చురుకుదనంతో బాగా చదువుకుని మంచి ప్రేయర్లు అవుతారని, ఈ కాలేజీకి మా వర్మ గారికి మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తూ ఈ ఫ్రెషర్స్ డే పిలిచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.